Welcome to N C N news. నా పేరు కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. వైఎస్ఆర్సీపీలో చేరిన నలభై ఐదు మంది టీడీపీ, జనసేన, కాంగ్రెస్ పార్టీల కార్యకర్తలు. నిడదవోలు పట్టణంలోని పదిహేడవ వార్డు సుబ్బరాజుపేటలోని తెలుగుదేశం, జనసేన, కాంగ్రెస్ పార్టీలకు చెందిన నలభై ఐదు మంది కార్యకర్తలు వైఎస్ఆర్సీపీలో చేరారు. పట్టణంలోని స్థానిక ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో వారందరికీ M L A G Srinivas Naidu party కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు మాట్లాడుతూ పార్టీ విజయానికి కృషి చేయాలని, కష్టపడి పనిచేసిన వారికి పార్టీలో గుర్తింపు ఉంటుందని వారికి సూచించారు. రాష్ట్రంలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పాలన, స్థానిక ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు పనులకు ఆకర్షితులై తాము వైఎస్ఆర్సీపీలో చేరామని కార్యకర్తలు తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairman Bhupathi Adinarayana, councillor Pitta Padmavathi, cooption సభ్యుడు దిరిసిన రామచంద్రరావు, గాజుల రంగారావు, గోపిరెడ్డి శ్రీనివాస్, దాకే అనిల్ కుమార్, జెడ్పీటీసీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే బాబు, సైలెంట్గా ఉండు. మీరు ఇగో మన వాళ్ళందరినీ వెనక్కి వచ్చే మనం టీవీలోకి వస్తారు అంటే కంట్రోల్. ఈరోజు నిడదవోలు టౌన్లో సుబ్బరాజుపేట వార్డు నుండి పెద్ద ఎత్తున టీడీపీ నుండి, అదేవిధంగా జనసేన నుండి కూడా ఈ రెండు పార్టీల నుండి ఈరోజు మన వైఎస్ఆర్సిపి పార్టీలోకి పెద్ద ఎత్తున జాయినింగ్స్ అన్నీ కూడా అవటం జరిగింది. వారందరూ కూడా వచ్చి చక్కగా కండువాలు వేసుకుని మనం వైఎస్ఆర్సిపి పార్టీలో ఉండాలి అన్న ఉద్దేశంతో కూడా ఈరోజు అందరూ జాయిన్ అవ్వటం జరిగింది. వారందరికీ కూడా నేను ప్రత్యేక ఆహ్వానాలు పలుకుతూ మరి ఈరోజు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్కరూ కూడా మనకి ఈరోజు జగన్ గారు చేసే అభివృద్ధి కార్యక్రమాలు, జగన్ గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఏ విధంగా అయితే పేద కుటుంబాలకి మరి ఈరోజు సహాయపడ్డారో జగన్ గారు, అవన్నీ కూడా గమనిస్తూ ఈరోజు ఎలక్షన్ టైంలో మనం జగన్ గారితో పాటు ఉండాలి, జగన్ గారితో అడుగులో అడుగు నడవాలి అన్న ఉద్దేశంతో ఈరోజు పెద్ద ఎత్తున జాయిన్ అవ్వటం జరిగింది. వీరందరూ కూడా ఇప్పుడు చూశారు, గతంలో రెండు వేల పద్నాలుగులో మరి ఇదే కూటమి ఎవరైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఉందో ఆ రోజు ఆ వారు అధికారంలోకి రావటం జరిగింది. మరి అధికారంలోకి వచ్చాక వారు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయ్యాక ఆయన మరి పేద ప్రజలకి, మధ్యతరగతి కుటుంబాలకి ఏం చేశాడంటే ఏమీ లేదు. ఈరోజు అవన్నీ కూడా గమనిస్తూ మళ్ళీ కూడా అలాంటి కూటమి ప్రభుత్వం రాకూడదు, అలాంటి మరి ముఖ్యమంత్రి మళ్ళీ రాకూడదన్న ఉద్దేశంతో జగన్ గారికే మద్దతు ఇవ్వాలన్న ఉద్దేశంతో జాయిన్ అవ్వటం జరిగింది. చెప్తా ఉన్నారు, ఇక్కడ ఒక్క ఇళ్ల స్థలం ఇవ్వలేదు. రాష్ట్రంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి చంద్రబాబు నాయుడు ఒక్క ఇళ్ల స్థలం ఇవ్వలేదు.
గవర్నమెంట్ హాస్పిటల్ బాగు చేయలేదు, గవర్నమెంట్ స్కూళ్ళు బాగు చేయలేదు, ఈరోజు టౌన్స్ అభివృద్ధి చేయలేదు. మరి చక్కగా అనేక పథకాలు పెట్టి ఆ పథకాల ద్వారా మరి పేదలకు ఎంతో ఆర్థిక సహాయం ఈరోజు జగన్ గారు చేస్తూ ఉన్నారు. పిల్లలు చదువుకుంటానికి అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన లాంటి పథకాలు, అదేవిధంగా మరి మహిళలకి సాధికారతకి, మహిళలు వారి కారు మీద వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అన్న ఉద్దేశంతో వైఎస్ఆర్ చేయూత, డ్వాక్రా రుణమాఫీ పెద్ద ఎత్తున చేయడం జరిగింది. ఇవన్నిటికి మరి వారు ఆకర్షిత అయి మళ్ళీ జగనే ముఖ్యమంత్రిగా ఉండాలి, జగన్ గారే మళ్ళీ పరిపాలన చేయాలి, ఈ రాష్ట్రంలో పేద ప్రజలు బాగుండాలంటే వారు ఉండాలని ఆ మంచి ఉద్దేశంతో ఈరోజు మద్దతు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు అంతా కూడా జాయిన్ అవ్వటం జరిగింది. మరి ఇటువంటి చక్కటి మరి వాతావరణంలో అందరూ కూడా జాయిన్ అయ్యారు. మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ అందరికీ మనందరికీ ఈ పార్టీలో మంచి అవకాశం కల్పించారు జగన్ గారు. పేద ప్రజలకి మన అవసరం ఉన్న వాళ్ళందరికీ కూడా సహాయం చేసే ఒక మంచి అవకాశం కూడా ఈరోజు జగన్ గారు కల్పించారు. తప్పకుండా మీకు ఈ పార్టీలో చాలా బాగుంటుందని మరొకసారి మీకు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్.
ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్కి వచ్చాను. ఎందుకనంటే నాకు ఈ పరిపాలన బాగా నచ్చింది. ముఖ్య ఉద్దేశం ఎందుకు చెప్తున్నానంటే, దేనికైనా ఏదైనా కావాల్సి వచ్చినా ఒక చిన్న విషయం కానీ పెద్దది కానీ ఏదైనా ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళినా ఏదైనా రికమెండేషన్ కావాలి, మనకు ఒక క్యాస్ట్ సర్టిఫికెట్ కానీ మిగతా మ్యారేజ్ సర్టిఫికేట్ కానీ ఇంటి పట్టా కానీ ఏదన్నా కావాలంటే మన నాయకుల దగ్గర కానీ గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ కానీ తిరగాలి. మన చెప్పులు అరిపోయి అరిగిపోయే వరకు తిరగాలి, కానీ పని జరిగేది కాదు. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ మన ఇంటికి వస్తున్నాయి. అలాగే ముఖ్యంగా వాలంటీర్లు చాలా బాగా పనిచేస్తున్నారు. దాని దానికోసం నాకు బాగా నచ్చింది. ముఖ్యంగా బాగా నచ్చింది వాలంటీర్ చేసే పని. మా కౌన్సిలర్ గారు కానీ, మాది సుబ్బరాజుపేట, మా కౌన్సిలర్ గారు కానీ, మా శ్రీనివాస్ నాయుడు గారు ఎమ్మెల్యే గారు కానీ ప్రతి అవసరానికి మాకు ఇది సమస్య అని చెప్తే దానికి వెంటనే స్పందిస్తున్నారు. అది నాకు బాగా నచ్చి ఈ పార్టీలో జాయిన్ అయ్యాను. నా తల తెగి పడాలి తప్ప నా మెడలోంచి కండువా బయటకు రాదు. నాకు బాగా నచ్చింది.